Praise the Lord. ఈ దినము దేవుడు ఎంతో కృపతో మరొక దినాన్ని మనకిచ్చాడు కదా, దేవునికి వందనాలు చెల్లిద్దాం. అదేవిధంగా దేవుడు మన జీవితాలలో అనేకమైన అద్భుతాలు చేస్తున్నాడు. అనుదినం మనం వాటిని అనుభవిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆయన యొక్క నడుపుదల కూడా ఇస్తున్నాడు, గైడెన్స్ ఇస్తున్నాడు. అయితే దాన్ని మనం గ్రహిస్తున్నామా లేదా ఒకసారి ఆలోచించుకుందాం. దేవుడు ఈ కృపావార్తను మనకిచ్చినందుకు దేవునికి వందనాలు. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త సంఖ్యాకాండము 14వ అధ్యాయము 9వ వచనము. మెట్టుకు మీరు యెహోవా మీద తిరగబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారమగుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను, యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకుడి. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. చాలాసార్లు మనము మన జీవితాలలో, మనం పనిచేసే స్థలాలలో, లేకపోతే మన కుటుంబంలో మనం ఎదుర్కొనే సమస్యలలో, సంఘంలో అయితేనేమి కొన్ని కొన్ని పనులు మనకు చేయాల్సి వచ్చినప్పుడు దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు దానిని ఎస్ అని ధైర్యంగా చెప్పగలుగుతున్నామా? లేకపోతే ఎంతో తర్జన భర్జనలు మన లైఫ్ అంటే మనము భయంకరంగా దాని గురించి అనుమానాలు, నేను చేయగలనా, నేను చేయగలనా అని ఒక రకమైనటువంటి సందేహాలు కలిగి చాలా వెనకబడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి మంచి మంచి అవకాశాలను పోగొట్టుకుంటూ ఉంటాము కూడా. మన ఉద్యోగ జీవితాలలో అయితే ఏదైనా ఒక పెద్ద ప్రాజెక్ట్ మన ఎదుటికి వచ్చింది, మనకు చేయాల్సిన అవసరం ఉన్నది. అయితే నేను చేయలేనేమో అనుకొని దాన్ని వదిలేసుకున్నామనుకోండి, అది ఇంకొకళ్ళకు ఆ అవకాశం ఇంకొకళ్ళకు దొరుకుతుంది. అప్పుడు వాళ్ళు దాన్ని చేస్తారు, క్రెడిట్ వచ్చేస్తుంది. మనం ఎందుకు భయపడుతున్నాము అంటే మనలో లోపాన్ని చూసి భయపడుతున్నామా, లేకపోతే ఇతరులను గురించి భయపడుతున్నామా, వాళ్ళు ఏమనుకుంటారో, లేకపోతే నేను చేయలేకపోతే అవమానాల పాలవుతాను అని అనుకుంటున్నామా అని అలా అనుకుంటూ ఉన్న పక్షంలో మనలో విశ్వాసం లేనట్లే, విశ్వాసం లోపించినట్లు. ఎందుకంటే మనకు దేవుడు అనేకమైనటువంటి తలాంతులు ఇచ్చాడు. దేవుడు మనము ఒక రంగంలో పని చేస్తున్నాము అంటే ఖచ్చితంగా ఆ రంగంలో మనం పని చేయడానికి మనకు కావలసినటువంటి టాలెంట్ని ఇచ్చాడు, నైపుణ్యతనిచ్చాడు. అయితే దాన్ని మనము సరిగా సద్వినియోగం చేసుకోవడం లేదు. దానిని మనము ధైర్యంతో ముందుకు చేయడానికి ముందుకు సాగడం లేదు? అంటే మనకు దేవుని పైన విశ్వాసం లేదా? ఒకసారి మనము ఆలోచించుకుందాం. మరి ఇశ్రాయేలీలు ఇశ్రాయేలీలను దేవుడు ఎంతగానో ప్రేమించి వాళ్ళను ఐగుప్తులో నుండి, ఆ బానిసత్వంలో నుండి విడిపించి ఎంతో క్షేమంగా అరణ్య మార్గంలో ప్రయాణింపజేసినప్పటికీ కూడా వాళ్ళకి ఎన్నో పాఠాలు నేర్పిస్తూ వాళ్ళను ఎంతో క్షేమంగా భద్రంగా కాపాడుతూ పగలు మేఘస్తంభంలోనూ రాత్రి అగ్నిస్తంభంలోనూ వారికి తోడుగా ఉంటూ ఎవరు ఎరగనటువంటి ఒక అద్భుతమైన మన్నా అనే ఆహారాన్ని వారికి పంపిస్తూ, ఇంకా త్రాగడానికి నీళ్లు లేనప్పుడు నీళ్లను వాళ్ళకు ప్రొవైడ్ చేస్తూ ఎన్ని విధాలుగా వాళ్ళను కాపాడాడో వాళ్ళకు అనుభవపూర్వకంగా తెలుసు. అసలు వాళ్ళు ఊహించని విధంగా ఒక పెద్ద ఎర్ర సముద్రం వారికి అడ్డుగా వస్తే ఆ ఎర్ర సముద్రాన్ని పాయలుగా చీల్చి వారిని ఆరిన నేల మీద నడిపింపచేసినటువంటి ఆ గొప్ప దేవుని గొప్ప కార్యాలను వీళ్ళు మర్చిపోయారేమో, ఎంత త్వరగా మర్చిపోయారు అనిపిస్తుంది. ప్రతిసారి ఆయన ఎంత వారిని ప్రొటెక్ట్ చేస్తున్నప్పటికీ కూడా, ఎన్ని వారికి సమకూరుస్తూ వారిని ఆనందింపజేస్తున్నప్పటికీ కూడా ప్రతిసారి కూడా వారు తమ వెనుకబాటుతనాన్ని, తమ యొక్క బలహీనతలను గుర్తు చేసుకుంటూ అనేక మార్లు వెనుకకు పోతే ఆ బానిసత్వంలోనే బాగుంది అన్న ఆలోచనలతోనే వాళ్ళు ఉన్నట్లుగా మనకు అనిపిస్తుంది. తీరా కనాను దేశానికి ప్రవేశించే ఆ సమయం వచ్చినప్పుడు వేగుల వారు వెళ్ళి ఆ దేశాన్ని వేగు చూసి రమ్మని మోషే గారు పంపించినప్పుడు వాళ్ళు 12 మంది ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్కరు చొప్పున వెళ్ళారు. అయితే వారిలో 10 మంది మంచి రిపోర్ట్ తీసుకురాలేదు. కేవలం ఇద్దరు మాత్రమే, యెహోషువ, కాలేబు, వీళ్ళిద్దరు మాత్రమే మంచి రిపోర్ట్ తీసుకొచ్చారు. అంటే వీళ్లకు దేవుని పట్ల అధికమైన విశ్వాసం ఉంది. వీళ్ళు అనుకుంటున్నారు, ఇశ్రాయేలీలు అనుకుంటున్నారు, అక్కడికి వెళ్ళారు, ఆ జనాన్ని చూశారు, వాళ్ళు చాలా ఎత్తుగా ఉన్నారు, అసలు వాళ్ళు నెఫీలీల వంశమేమో అని వాళ్ళకు అనుమానం వచ్చింది. అంతేకాకుండా వాళ్ళు మంచి మంచి విషయాలు చూశారు, అంటే అద్భుతమైన విషయాలు. అది పాలు తేనెలు ప్రవహించే దేశమే. అక్కడ ఉన్నటువంటి ఆ పండ్లు, ఫలాలు, అక్కడ ఉన్నటువంటి పంటలు, అక్కడ ఉన్నటువంటి పొలాలు, అక్కడ ఉన్నటువంటి ఇల్లు, అవన్నీ చూసినప్పుడు వాళ్ళు ఎంతో ఆశ్చర్యపోయి ఎంతో సంతోషపడవలసింది. వేగు చూడడానికి వెళ్ళిన వారు అక్కడున్న ఆ దేశంలో పండుతున్న పండ్లను తీసుకొచ్చినారు. మంచి దేశం అది, పాలు తేనెలు ప్రవహించు దేశమే. మరి అక్కడి జనులు కూడా చాలా బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము గలవి, చాలా గొప్పగా ఉన్నాయి అని చెప్తూ మేము మాత్రం వెళ్ళలేం. ఎందుకంటే వాళ్ళంతా చాలా ఎత్తుగా ఉన్నారు, చాలా బలంగా ఉన్నారు, బలవంతులుగా ఉన్నారు, వాళ్ళ దగ్గర మేము మిడతల్లాగా ఉన్నాము అని వీళ్ళకి వీళ్ళే డిసైడ్ చేసుకున్నారు. వాళ్ళకు మేము మిడతల్లాగే ఉన్నాము, మాకు మేము మిడతల్లాగే ఉన్నాము. అంటే వాళ్ళ దేశస్తులు ఏమన్నా మీరు మిడతల్లాగా ఉన్నారని చెప్పారా? ఏం చెప్పలేదు. కానీ వీళ్ళే ఊహించుకుంటున్నారు, వాళ్ళ దృష్టిలో మేము మిడతలమే, మా దృష్టిలో కూడా మేము మిడతలమే. మరి గొల్యాతు కూడా అలాగే అన్నాడు. ఆ గొల్యాతు కూడా వీళ్ళని చాలా మీరు బలహీనులు, మీకు అసలు ఏం చేత కాదు, అసలు మా ఫిలిష్తీయుల ఆ సైన్యమంతటినీ కూడా మీరు యుద్ధం చేయాల్సిన, వాళ్ళతో యుద్ధం చేయాల్సిన పని లేదు, నాతో చేయండి చాలు, ఎవరు చేస్తారో ఒకరే రండి, ఒకరే చేయండి అని అతడు సవాలు విసిరాడు. మరి దావీదు ఎంత విశ్వాసంతో అంత పెద్ద ఎత్తుగా ఉన్నటువంటి గొల్యాతును చూసి అతను ఏమంటున్నాడంటే, ఈ సున్నతి గల ఫిలిష్తీయుడు నా దేవుని ముందర ఏపాటివాడు అని ఎంతో ధైర్యంతో మాట్లాడాడు అతడు. ఈ సున్నతి లేని ఫిలిష్తీయులు వీళ్ళు ఏపాటివారు, దేవుని ఎరగని ప్రజలంతా కూడా ఏపాటివారు, మరి వాళ్ళు మనల్ని ఎదిరిస్తారా? దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కదా, ఆ విషయాన్ని ఎందుకు మర్చిపోయారు? దావీదు అసలు మర్చిపోలేదు. నా దేవుడు నా పక్షంగా యుద్ధం చేస్తాడు, ఎందుకంటే నేను ఎన్నోసార్లు నా దైనందిన జీవితంలో నేను గొర్రెలను కాసుకుంటూ ఉన్నప్పుడు, సింహం వచ్చినప్పుడు, ఎలుగుబంటి వచ్చినప్పుడు నేను వాటిని ఎదుర్కొన్నాను, వాటిని చీల్చివేసి చంపివేశాను. మరి అంత శక్తి దేవుడు నాకు ఇచ్చినప్పుడు అంటే అతడు తన యొక్క శక్తి అంతా కూడా దేవునికి ఆపాదిస్తున్నాడు. ఆ మహిమ, ఆ ఘనత అంతటి కూడా దేవునికి ఆపాదిస్తూ దావీదు ఎంతో చక్కగా చెప్తున్నాడు, నన్ను అంతగా కాపాడిన దేవుడు ఇప్పుడెందుకు నాకు శక్తినివ్వడు? ఇంత పెద్ద గొల్యాతైనా సరే నేను దేవునికి విరోధంగా నిలబడిన ఎవరినైనా సరే ఎదిరిస్తాను అనే ఒక ధైర్యంతో అతడు కేవలము గులకరాళ్ళు తీసుకొని వడిసెలతో తను ముందుకు వెళ్ళి ఆ ఆయుధంతోనే అతడు గొల్యాతును చంపగలిగాడు. అయితే ఆ ధైర్యం అతనికి ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఎప్పుడైతే అతడు దేవుని పైన విశ్వాసం కలిగి ఉన్నాడో అప్పుడు అతనికి ఆ ధైర్యం కలిగింది. ఎప్పుడైతే అతడు దేవుని పైన దేవుడు నా పక్షంగా యుద్ధం చేస్తాడు అనే విశ్వాసం తను కనపరిచాడో అప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క బలము అతని మీదకి దిగి వచ్చింది. దేవుడు నిజంగానే అతని పక్షంగా యుద్ధం చేశాడు. అందుకే ఆ సమూయేలు దావీదు చిన్నవాడైనప్పటికీ కూడా తన యొక్క వడిసెలతో ఆ గొల్యాతును చంపగలిగాడు. అదేవిధంగా ఇశ్రాయేలీలు ఎంతో అనుభవం కలిగి ఉన్నారు. దేవుని యొక్క అనేకమైన అద్భుత కార్యాలను రుచి చూసి ఉన్నారు. మరి ఆయన పంపిన తెగుళ్లను చూసి ఉన్నారు. ఎంత భయంకరంగా తెగుళ్ళు ఉన్నప్పటికీ కూడా తమని మాత్రం దేవుడు ఎలా ప్రొటెక్ట్ చేస్తూ వచ్చాడు. వారందరూ ఐగుప్తీయులందరూ సఫర్ అవుతున్నారు, కానీ వీళ్ళు మాత్రం సఫర్ కాలేదు. వీళ్ళు ఎప్పుడు కూడా క్షేమంగా ఉన్నారు. మరి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి అందరి కుటుంబాలలో కూడా తొలిచూలు వ్యక్తులు చనిపోయినప్పుడు వీళ్ళు మాత్రము ఎంతో సంతోషంగా ఉన్నారు, ఇంట్లో ఉన్నారు, వాళ్ళు ధైర్యంగా ఉన్నారు, వాళ్ళు క్షేమంగా ఉన్నారు. వాళ్లకు ఉన్నటువంటి ఒకే ఒక గొప్ప శక్తి ఏంటంటే దేవుని తాము బలి ఇచ్చినటువంటి ఆ గొర్రెపిల్ల యొక్క రక్తాన్ని తమ గుమ్మాలకు పూసుకున్నారు. కాబట్టి ఆ గుమ్మాలకు ఉన్నటువంటి రక్తాన్ని చూసి ఆ మృత్యు దూత వెళ్ళిపోవడం జరిగింది. అది దేవుని యొక్క ప్రొటెక్షన్ వాళ్లకు. అక్కడ లోపల ఉన్నటువంటి వాళ్ళు నిజంగా దేవుని నమ్ముకున్నారా, నిజంగా దేవుని పైన విశ్వాసం కలిగి ఉన్నారా, ఇవన్నీ కూడా ఆ దూత చూడలేదు. ఆ రక్తము ఉన్నదా లేదా, ఆ రక్తం యొక్క ఆ రక్తము ఆ గుమ్మాలకు ఉందా లేదా, అది మాత్రమే వాళ్ళు చూశాడు. ఆ దూత వెళ్ళిపోయాడు. అయితే మరి అంత గొప్ప అద్భుతాన్ని పొందుకొని అక్కడి నుంచి విడుదల పొందుకొని ఎంతో ధైర్యంగా మోషేతో పాటు బయలుదేరినటువంటి వీళ్ళు అప్పుడేమో ఎంతో ఉత్సాహాలు, ఎంతో సంతోషం. అయితే ఇప్పుడు కనాను ప్రజలను చూస్తేనే వాళ్ళకి ఎందుకంత భయం రావాలి? అంత గొప్ప ఫరో యొక్క సైన్యాన్నే దేవుడు ఎర్ర సముద్రంలో ముంచివేశాడు కదా, ఎందుకు వీళ్ళు అంత భయపడ్డారు? వాళ్ళలో ఉన్నటువంటి అవిశ్వాసం వల్లనే వాళ్ళు వెంటనే దేవునికి విరోధంగా మారిపోయారు. వాళ్ళ భయమంతా అక్కడున్నటువంటి సమృద్ధిని చూడడం లేదు, అక్కడున్నటువంటి మంచి పంటలను చూడడం లేదు, ఫలాలను చూడడం లేదు. ఆ ప్రాకారం గల ఇండ్లు వారు కట్టించకనే దేవుడు వారికి ఇస్తున్నారు, ఇవ్వబోతున్నాడు. మరి వాటిని చూడడం లేదు. ఆల్రెడీ ఇచ్చేశానని దేవుడు వాగ్దానం చేశాడు. దాన్ని పోయి వీరు స్వాధీనం చేసుకోమంటే అక్కడికి వెళ్ళడానికి వీళ్ళు ఇంత భయపడుతున్నారు. అక్కడుండే ప్రజలను చూసి భయపడుతూ ఉన్నారు. వాళ్ళు వీళ్ళని చంపేస్తారేమో అని భయము. ఎందుకంటే వాళ్ళ బలాన్ని చూసి వీళ్ళు భయపడ్డారు, కానీ తమను కాపాడిన దేవుని బలాన్ని వీళ్ళు చూడలేకపోయారు. దేవుని యొక్క సర్వశక్తిమంతమైనటువంటి ఆ చేతిని, ఆ యొక్క హస్తాన్ని వీరు చూడలేకపోయారు. వారు దేవుని యొక్క ఇంతకాలం ఆయన ఇచ్చిన ప్రొటెక్షన్ని చూడలేకపోయారు. ఇంతకాలం ఆయన తీసుకొచ్చింది అలాగా వాళ్ళను ఆ ప్లేస్లో అంటే వీళ్ళు అక్కడ ఎక్కడైతే ఉన్నారో కనాను దగ్గర ఆ ప్లేస్లో వాళ్ళని చంపేయడానికా? కాదు కదా. మరి వారు ఎందుకంత భయపడ్డారు అంటే కేవలము వారి యొక్క అల్ప విశ్వాసం వల్లనే. వారు కంప్లీట్గా విశ్వాసాన్ని వదిలేసుకున్నారు. వాళ్ళు కంప్లీట్గా దేవుని యొక్క కార్యాలను, మంచి కార్యాలను మర్చిపోయారు. వాళ్ళు కంప్లీట్గా ఒక భయానికి లోనయ్యారు. కాబట్టి వాళ్ళు అంతగా భయపడి, వాళ్ళు భయపడడం కాకుండా జనమంతటిని కూడా, ఇశ్రాయేలు జనాంగం అంతటిని కూడా భయపెట్టారు. కాబట్టి ఆ ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా ఎలుగెత్తి ఏడ్చారంట. ఏడ్చి మోషే పైన తిరగబడి, ఆ అహరోన్ల పైన సనుగుకొని తిరగబడి వాళ్ళతో ఎంత భయంకరంగా మాట్లాడారంటే, ఐగుప్తులో మేమెందుకు చావలేదు, ఈ అరణ్యమందు మేమెందుకు ఎట్లా అరణ్యంలో చనిపోయినా పర్వాలేదు, కానీ ఇంతవరకు తీసుకొని వచ్చాడు, వీళ్ళ చేతిలో మేము చచ్చిపోవడానికా అని అంత అవిశ్వాసంతో వారు మాట్లాడుతున్నప్పుడు నిజంగా దేవుడు ఎంత హర్ట్ అయ్యాడో. మనం కూడా ఒక్కొక్కసారి దేవుని పైన విశ్వాసం లేక, మన యొక్క ఆలోచనల వల్ల, మన యొక్క భయాల వల్ల నేను ఈ పని చేయలేను, నేను ఈ విధంగా చేయలేను అని కొన్ని కొన్ని దేవుని చిత్తానుసారంగా మనం చేయవలసిన పనులు చేయలేకుండా ఆగిపోతున్నామేమో, ముందుకు సాగడం లేదేమో. ఈ విషయంలో మనం దేవుణ్ణి అడగాలి. దేవుని యొక్క చిత్తంను తెలుసుకొని ఆ ప్రాజెక్ట్ ఏదైనా సరే, లేకపోతే మన ముందున్నటువంటి ఒక పెద్ద సవాలు ఏదైనా సరే, దాన్ని మనం ఎదుర్కోవడానికి, ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప ఇస్తాడు. దేవుని యొక్క సహాయం నాకున్నది. గతంలో ఎన్నిసార్లు నేను ఇంత పెద్ద పెద్ద పనులు చేయలేదు, ఇప్పుడు ఇది చేయలేనా అని ఒక విశ్వాసం మనకు కలిగి ఉంటే మనం తప్పకుండా చేస్తాము. దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చినటువంటి అనేకమైన తలాంతులను మనము తగ్గించుకుంటున్నాము. మనకున్నటువంటి ఆ శక్తిని, మనకున్నటువంటి నైపుణ్యతలన్నింటిని కూడా మనకు మనమే తగ్గించేసుకొని మనము చేతకాని వారంగా మనల్ని మనమే ఆలోచించుకుంటున్నాము. ఎట్లయితే ఇశ్రాయేలీయులు వాళ్ళ ఎదుట మేము మిడతలము అని అనుకున్నారో, ఆ విధంగా మనం కూడా అయ్యో నాకు చేత కాదు, నా ప్రత్యర్థి ఒకవేళ నా ప్రత్యర్థిగా ఉన్న కంపెనీ చాలా పెద్ద కంపెనీ, వాళ్ళకు చాలా టెక్నిక్స్ తెలుసు, వాళ్ళకు చాలా టెక్నాలజీ ఉంది, నాకు తెలియదు, నేను వాళ్ళను కంపీట్ చేయలేనేమో, వాళ్ళతో పోటీ పడలేనేమో, కాబట్టి నేను ఈ ప్రాజెక్ట్ తీసుకోను అని మనం వెనుకబడినట్లయితే మనము ముందుకు సాగడం చాలా కష్టం. మనమున్న ఏ రంగమైనా సరే అది దేవుడు మనల్ని అక్కడ ఏర్పాటు చేసి మనల్ని అక్కడ నిలబెట్టాడు. ఒక భయంకరమైన పరిస్థితి వస్తుంది ఒక డాక్టర్కి. ఆ డాక్టర్ ఎదుట ఒక చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. మరి ఆ వ్యక్తిపై తను సర్జరీ చేయవలసి ఉన్నది అయితే అయ్యో నేను చేయలేను, అమ్మో నేను చేయలేను అనుకుంటే మరి అతను డాక్టర్గా ఉండి డాక్టర్గా అతనికి ఇచ్చినటువంటి దేవుడు ఇచ్చినటువంటి నైపుణ్యతను అతడు ఎలా ఉపయోగించుకున్నట్లు? ఆ భయపడి అలా వదిలేస్తే ఆ పేషెంట్ ఏమైపోతాడు? పేషెంట్లందరూ కూడా దేవుడు ఒక ప్రతి డాక్టర్కి అప్పగించాడు కదా. డాక్టరు తప్పకుండా వారి యొక్క జీవితాలను కాపాడవలసిన బాధ్యత ఉన్నది. దేవుడు అతనికి ఆ నైపుణ్యతనిచ్చి ఆ స్థితిలో ఉంచాడు. కాబట్టి ప్రతి డాక్టర్ అయినా సరే, లేకపోతే నర్స్ అయినా సరే, లేకపోతే ఇంకేదైనా సరే, ఒక నర్స్గా ఉన్నటువంటి వ్యక్తికి కూడా ఒక క్రిటికల్ సమయం అనేది వస్తుంది. ఒక వ్యక్తి ఆపదలో ఉంటాడు, చాలా భయంకరమైన స్థితిలో ఉంటాడు, డాక్టర్స్ ఎవరూ లేరు. ఆ సమయంలో తను డాక్టర్ని పిలిచేంతలో ఈ పేషెంట్ ఏమైపోతాడో అప్పుడు తను ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. అయ్యో నేను చేయలేను అనుకొని చేయలేకపోతే మరి ఆ పేషెంట్ని కాపాడడం కష్టం కదా. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి మన జీవితాలలో, అనేక సమస్యలు. ఒక మంచి డ్రైవర్ ఉంటాడు, ఒక వెహికల్ నడిపిస్తూ ఉంటాడు, ఒక బస్ అయినా, ఒకవేళ పైలట్ అయినా, ఒకవేళ ట్రైన్ అయినా సరే, వాళ్ళకు కూడా కొన్నిసార్లు క్రిటికల్ కండిషన్స్ ఎదురవుతాయి. ఆ సమయంలో వాళ్ళకు తెలుసు, నైపుణ్యత ఉంది. ఆ సమయంలో వాళ్ళు ఎలాంటి టర్న్ తీసుకోవాలి, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో వాళ్ళకి తెలిసి కూడా వాళ్ళు చేయలేకపోతే అది వాళ్ళ యొక్క తమను తాము వాళ్ళు కించపరుచుకున్నట్లే, తమను తాము తగ్గించుకున్నట్లు అవుతుంది. కొంతమంది మనము కొన్ని సాహస కార్యాలను చూస్తూ ఉంటాము. ఫలానా పైలట్ ఈ విధంగా ధైర్యంగా ఇలా చేయగలిగాడు, ఇలా మా ప్రయాణికులందరినీ కాపాడగలిగాడు అని అంటే మనం వాళ్ళని ఎంతగానో మెచ్చుకుంటాం. దేవుడు నిజంగా ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి తలాంతునిచ్చాడు, ప్రతి ఒక్కరికి ఇచ్చాడు. మనము భయపడతామంతే, ఆ భయాన్ని పోగొట్టుకోవాలి. ఇతరుల మీద ఉండవలసిన ఆ భయాన్ని పోగొట్టుకొని దేవుని పైన విశ్వాసాన్ని మనం నిలుపుకుంటే దేవుడు మనకు తోడున్నాడు. అదే కాలేబు చెప్తూ ఉన్నాడు. కాలేబు అంటున్నాడు కదా, మీరు యెహోవా మీద తిరగబడొద్దు. యెహోషువ కూడా అంటున్నాడు. యెహోషువ, కాలేబు ఇద్దరు కూడా తమ బట్టలు చింపుకున్నారు. ఎందుకంటే అయ్యో ఎందుకు నాతోటి ప్రజలు, నాతోటి లీడర్స్, వాళ్ళు కూడా వేగు చూడడానికి వచ్చినటువంటి లీడర్స్, వీళ్ళు ఎందుకు ఇంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, ఎందుకు దేవునికి వ్యతిరేకంగా చేస్తున్నారు? అంత మంచి దేశము, అంత మంచి మనం కట్టుకోలేనటువంటి అంత గొప్ప ఇండ్లు, ఆ ఇండ్ల ప్రాకారాలు కూడా ఉన్నటువంటి ఇండ్లు, అలాంటి ఇండ్లను మనం అసలు కట్టుకోనే లేము. కానీ దేవుడు మనకు ఒకటి ఏర్పాటు చేసి మన కొరకు సిద్ధపరిచి తీసుకొని వచ్చి ఇస్తుంటే మనం తీసుకోలేకపోతే ఎలాగా? అక్కడున్న పండ్లు చూడు, అక్కడున్నటువంటి పాలు తేనెలు ప్రవహిస్తున్నటువంటి ఆ పరిస్థితిని, ఆ సమృద్ధిని చూసి మనం ఎందుకు దాన్ని సంపాదించుకోలేము? మనం ఎందుకు దానిని పొందుకోలేము? మరి దేవుని పట్ల విశ్వాసం ఉన్నట్లయితే మనం తప్పకుండా పొందుకుంటాం కదా. ఎందుకు మనం ఇలా ఉంటున్నాము?
వీళ్ళెందుకు ఇట్లా వీళ్ళని డిస్కరేజ్ చేస్తున్నారు అని వాళ్ళు ఎంత భయంకరమైన ఏడుపుతో ఉన్నారు ఇశ్రాయేలీలు అంటే వీళ్లకు చాలా భయం వేసింది. వీళ్ళు ఇంకా తిరగబడి ఏ విధంగా ఎలా చేస్తారో అని అనుకుని తమ బట్టలు చింపుకొని వాళ్ళతో చెప్తున్నారు, మీరు దయచేసి మీరు యెహోవా మీద తిరగబడొద్దు. మీరు అసలు ఆ దేశ ప్రజలకు ఎందుకు భయపడుతున్నారు? వారు అసలు మనకు వాళ్ళే మనకు ఆహారం అవుతారు, మనం ఎందుకు వాళ్ళ చేతిలో పడతాము? ఎందుకంటే దేవుడు మనకి ఇంత సహాయం చేసి ఇంత జాగ్రత్తగా మనల్ని తీసుకొని వచ్చింది వాళ్ళకి అప్పగించడానికి కాదు కదా. వాళ్ళ చేతికి మనం ఎందుకు ఆహారం, వాళ్ళ చేతికి మనం ఆహారం కాదు, వాళ్ళే మనకు ఆహారం అవుతారు. వాళ్ళని తప్పకుండా మనం జయిస్తాము. మనము అసలు వాళ్ళ నీడ కూడా మన మీద ఉండదు. వాళ్ళ నీడ కూడా వారి నీడ వారి మీద నుండి తొలగిపోయింది. అంటే వాళ్ళకు ఉండేటువంటి ఆ ప్రొటెక్షన్ ఏదైతే ఉందో అదంతా కూడా తొలగిపోయింది. మనకు దేవుడే నీడగా ఉంటాడు, మనల్ని దేవుడే కాపాడాడు, ఆయన మనల్ని తీసుకువెళ్తాడు. మీరు భయపడొద్దండి, మీరు దేవుని పైన తిరగబడొద్దండి అని చెప్తూ ఉన్నాడు. చెప్తూ వాళ్ళు చెప్తున్నారు, యెహోవా మనకు తోడై ఉన్నాడు, దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఈ ఒక్క మాట మనం తప్పకుండా జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుడు నీకు తోడై ఉన్నాడు, నాకు తోడై ఉన్నాడు, దేవుడు మనకు తోడై ఉన్నాడు. కాబట్టి మనం ఏ పరిస్థితులలో ఏమి చేయవలసి వచ్చినా, ఎంత క్రిటికల్ కండిషన్స్లో మనం ఎలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా మనం భయపడవలసిన పని లేదు. ఎందుకంటే దేవుడు మనకు తోడై ఉన్నాడు. మనం చేసే పని కరెక్ట్ అయినదైతే, మనం చేసే పని దేవుని చిత్తానుసారమైనదైతే, దేవునికి మహిమ తెచ్చేదైతే, మన డ్యూటీ మనం కరెక్ట్గా చేయాలి. మనము ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, మనకు ఎదురైనటువంటి సమస్య ఎంత పెద్దదైనప్పటికీ దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనకు ఆ సమయానికి తగినటువంటి ఐడియాస్ ఇస్తాడు, ఆలోచనలు ఇస్తాడు, ఆయన మనల్ని నడిపిస్తాడు, ఆయన మనకు కావాల్సిన సహాయం చేస్తాడు. మనం ముందుకు వెళ్ళాలి అంతే. ఒక స్టెప్ అంటే అవసరమైనటువంటి స్టెప్ మనం తీసుకోవాలి. తీసుకున్నప్పుడే మనము అద్భుత కార్యాలు చేయగలము. ఒక డాక్టర్ అయినా అద్భుత కార్యం చేయగలడు, ఒక పైలట్ అయినా, ఒక డ్రైవర్ అయినా, లేకపోతే ఒక ఇంజనీర్ అయినా, ఎవరైనా సరే వాళ్ళు తమకిచ్చినటువంటి పనిని ఒక మంచి ఆలోచనతో ముందుకు సాగుతూ ఉన్నట్లయితే వాళ్లకు తప్పకుండా దేవుడు సహాయంగా ఉంటాడు. మనము దేవుని పరిచర్యలో ఉన్నట్లయితే దేవుని పరిచర్యలో కూడా చాలామంది భయంతో నేను చేయలేనేమో, ఇంతమందిని అంటే ఇంతమందికి నేను వాక్యం ప్రకటించగలనా, లేకపోతే నేనేమాత్రం సేవ చేయగలను అనే ఒక భయంతో కొంతమంది వెనకాడుతూ ఉంటారు. ఒక మన కొలీగ్ కూడా మనము ఒక చిన్న వాక్యం కానీ ఒక చిన్న సాక్ష్యం కానీ చెప్పలేని స్థితిలో ఉంటాం. అయ్యో చెప్తే నేను చెప్తే వాళ్ళు ఏమనుకుంటారో, అసలు యాక్సెప్ట్ చేస్తారో లేదో, అసలు దాన్ని అంగీకరిస్తారో లేదో, మరి నేను చెప్పి ఒకవేళ చులకనవుతానేమో అనే భయము మనలో ఉంటుంది. దేవుడు చూసుకుంటాడు. ఎందుకంటే మనం చేయవలసినది చెప్పడం మన బాధ్యత.
మన సాక్ష్యం కానీ, దేవుని గురించినటువంటి వాక్యం కానీ, దేవుని గురించినటువంటి మంచి వార్త అయినా సరే మనం ఇతరులకు చెప్పడం అనేది మన బాధ్యత. అది ఫలిస్తుందా లేదా అన్నది దేవుడు చూసుకుంటాడు. ఒకవేళ కొంచెం కష్టం కలుగుతుందా లేకపోతే ఇబ్బంది కలుగుతుందా, దాని గురించి మనం భయపడవలసిన అవసరం లేదు. అయ్యో నేను ఇది చేయలేకపోతే ఏమవుతుందో అని ఒక డాక్టర్ ఆలోచిస్తూ కూర్చుంటే అక్కడ పేషెంట్ ప్రాణం పోతుంది. సైన్యంలో ఉన్న సైనికులు కూడా చకచకా నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. పోలీస్ రంగంలో ఉన్నటువంటి పోలీసులు కూడా కొన్ని నిర్ణయాలు వెంట వెంటనే తీసుకోవాల్సి వస్తుంది. ఎక్కడ ఏ రంగంలో ఉన్నా ప్రతి ఒక్కరు కూడా అలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు మనకు దేవుడు ఉన్నాడు, మనకు తోడుగా ఉన్నాడు, మనము ముందుకు సాగాలి. కాబట్టి దేవుని యొక్క సహాయంతో సరి అయిన నిర్ణయాలు తీసుకొని మనము ముందుకు సాగినప్పుడు మనం తప్పకుండా ఖచ్చితంగా విజయం పొందుకుంటాము. అదే మనకు ఈ దినము దేవుడిచ్చినటువంటి కృపావార్త. విధేయత చూపకపోతే దేవుని ఉగ్రతకు పాత్రులమవుతాం. కాబట్టి మనం తప్పకుండా దేవుడు ఇచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని చక్కగా వినియోగించుకొని దేవుని మహిమ కొరకు మనం వాడబడాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మనం చేసే క్రియలు ఎల్లప్పుడూ దేవునికి మహిమ తెచ్చేవిగా ఉండాలి. అంతేకాని మనము మనల్ని సృష్టించినటువంటి ఆ దేవాది దేవునిని మనము అపనమ్మకంతో చూసే పరిస్థితి మనకు రాకుండా దేవుడు గొప్ప విశ్వాసంతో మనల్ని నింపునుగాక. దేవుడు మనకు తోడై ఉన్నాడని నమ్మి ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక.